హల్లెలూయా. అక్కడ మనం చూస్తే ఒక కాకోలంగా ఆజ్ఞాపించాడు దేవుడు. ఆ కాకోలం ఏం చేసిందో తెలుసా? కేతోను వాగు దగ్గర ఏలియా ఉంటే ఉదయము సాయంకాలం ఉదయము సాయంకాలము ఏం మోసుకొని వచ్చిందమ్మా? కాకి కబురు కాదు, ఆహారం మోసుకొని వచ్చింది. ఎవరి కడుపు నింపుతుంది అది? రోషముగా దేవుని కొరకు నిలబడిన దైవ సేవకుని యొక్క కడుపు నింపుతుంది అది. నింపుతున్నావా నువ్వు? ఏమైనా పెడితే తినిపోదాం అనుకుంటున్నానన్నా. ఎప్పుడైనా ఇప్పినావా గుప్పిలి? నీకోసం ఎవరెవరో ఇప్పాలి గుప్పిలి. కాకులు ఉన్నాయిలే, మనం తిందాములే. ఆమేన్ కాదో, ఇది మోస్తా ఉంది. దాని ముక్కు చిన్నది, అది చాలా చిన్నగా ఉంది కదా. గోల గోల చేసేది, కానీ గోల గోల చేసేది ఏం చేస్తుంది? ఆమేన్. ఒక గోలు వైపు పరిగెడతా ఉంది. దేవుని బిడ్డలారా, నేను దైవ సేవకుని యొక్క కడుపు నింపాలి, నా దేవుడు నాకు ఆజ్ఞాపించాడు, ఆ ఆజ్ఞకు నేను లోబడాలి అని చెప్పి ఆ కాడిమాను తీసుకొని హల్లెలూయా నమ్మకంగా ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం దైవ సేవకు దగ్గరికి ఆహారం తెచ్చి పెడతా ఉంది. ఇంత బుర్ర ఉంది, ఏం చేస్తున్నావు బుర్రతో? చెప్పాలా? ఓ షకరిమలతోరేహే. నిన్న బయటకు వస్తా ఉంటే ఒక తల్లి నన్ను కలుసుకొని అంటది, అయ్యా వచ్చే వారం నేను నీకు అన్నం తీసుకొని వస్తాలే వండుకొని అంటుంది. తీసుకురాఫా అన్నాను. హల్లెలూయా. ప్రేమ అంతే. ఆమేన్. బీదలైన మీరు ధన్యులని అందుకే అన్నాడేమో యేసు ప్రభు. ఆ బిడ్డ చేసే పని చాలా చిన్న పని, ఎక్కడో ఊడుస్తా తోముతా ఇవన్నీ పనులు చేస్తుంది, కానీ లోపల ఏముంది గుండెలో? దైవ సేవకుని. నిజంగా చెప్తున్నాను, ఆ చేతిలో బ్యాగ్ తీసుకొని వస్తుంది, పండ్ల బ్యాగు అవి ఇవి, భయం అవుతుంది నాకు. ఏంద్ర ఇంత ధారాళం కదా. దేవునికి స్తోత్రం. మనము ఇంత చిన్న స్వీట్ డబ్బా తెస్తాం, మళ్ళీ దాంట్లో ఈయన ఎంత తినేస్తాడేమో అని మళ్ళీ దాన్ని చింపి పిసినార ముఖమోడా, పిసినార దయ్యం బట్టి సస్తున్నావు, ఏసునామములో దయ్యాలన్నీ అలిగిపో తొలగిపోనుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇక కొంతమంది అయితే మంచి జరిగినప్పుడు చూస్తాంలే అన్న, ఇప్పుడేమో కొంచెం కాలం అటు ఇటు ఉన్నట్టుంది. హల్లెలూయా. ఆపత్ కాలంలోనే నువ్వు ఏది చేసినా అది ఎప్పటికి ఉండిపోతుంది. ఈ కాకులు మోసే కాకులు అని చెప్పండి. ఆమేన్. ఆ నోవా నోవా ఓడలో కూడా కాకే, నల్ల కాకి. అది ఏంటంటే తెలుసా, ఎత్తుకొని పోయిందంటే పోయింది పోయింది రాలేదంటే ఇంకా అది. కొన్ని ఎత్తుకుపోయే కాకులు ఉంటాయి, కానీ కొన్ని కాకులుంటాయి మోసుకొని తీసుకొని వచ్చి దేవుని సన్నిధిలో. హల్లెలూయా. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, ఎత్తుకుపోయే కాకివా మోసుకొని వచ్చే కాకివా? అదే చెప్తారు నాకు తెలుసు, రూపాయి పెట్టకున్నా, ఎందుకంటే పక్కన వాళ్ళు వింటుంటారు కాబట్టి. నీ మనస్సాక్షితో మాట్లాడు, నీ మనస్సాక్షి ఏమంటుందో చెప్పు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని రాజ్యంలోనికి, దేవుని సన్నిధిలోనికి మోసుకొని వచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలా, మోసం చేసే వ్యక్తిగా ఉండొద్దు. ఇంతకే అమ్మావా, ఇంతకే అమ్మినాము అపోస్తులారా, ఎందుకురా పరిశుద్ధాత్మతో అబద్ధం ఆడతావు అని లోపల వాడు టపాను పడి చచ్చిపోయినాడట. అననీయ సఫెరా, పేర్లు భలే ఉన్నాయి వాళ్ళే కదా. ఆడు చచ్చిపోయాడు, యవనస్తులు వచ్చారు, ఇక్కడ ఎత్తుకుపోయినారు. ఆమె యవనస్తులు ఎప్పుడు ఎత్తుకుపోయేటోళ్ళు, ఆమె శవాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు అంతే. ఇక ఆమె వచ్చింది, ఎందుకంటే లేటుగా వచ్చింది మేడం, అన్ని సదిరింటది, ఆ పప్పుల దాంట్లో కొంచెం, ఈ ఉప్పుల దాంట్లో కొంచెం అన్ని సదిరి కదా, చేతులు తుడుచుకొని మూతి తుడుచుకొని వచ్చి నిలబడింది. మా ఆయన ఏడి అని అడగొచ్చు కదా పాపం, అడగక ముందే వీళ్ళు అడిగారు, అంతకేనా అన్నారు. ఎస్ అంతకే అన్నది. ఎందుకమ్మా పరిశుద్ధాత్మకు మీరు మోసం చేస్తున్నారు అని లోపల ఠమాన్ పడింది, ఠమాన్ చచ్చిపోయింది. మనిషి ప్రాణం ఎంత, నీటి మీద అంటే అయిపోయి, అడవి పూలు లాంటిదట, అడవి గడ్డి లాంటిదట మన ఆయుష్. ఇది దీన్ని పెట్టుకొని అబ్బాబ్బాబ్బా కొన్ని సెకండ్లే చాలు మన ప్రాణం పోవడానికి. ఏమే హల్లెలూయా. యాభై మూడు రోజులే అంట మన ఉపవాసంతో ఉండొచ్చంట, యాభై నాలుగు రోజులు చచ్చిపోతామంట. Praise Lord. మూడు రోజులు నీళ్ళు తాగకుండా ఉండొచ్చంట, కానీ మూడు రోజులు దాటితే చచ్చిపోతామంట. ఊపిరి బిగించి ఒక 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 ఎనిమిది నిమిషాల వరకు ఉండొచ్చంట, దాని తర్వాత ప్రైజ్ లార్డ్. అంతే మన ఆయుష్ అది. దాన్ని పెట్టుకొని ఏం పెరిగిపోతుంటాం మనం. నరులారా తిరిగి రండి అన్నాడు అనుకో, ఏమన్నా మా ఆయన లాస్ట్ ఒక్క మాట కూడా చెప్పలేదన్నా. పోతా పోతా ఎక్కడ దాచిపెట్టినాడో చెప్పింటే బాగుండు, ఎక్కడ పూసాడో చెప్పింటే బాగుండు. పోయేటప్పుడు చెప్తారా? చెప్తే దాన్ని మరణం అని ఎందుకంటారు? ఒకవేళ చెప్పేస్తే ఎవడు భయపడదు దానికి. అది చెప్పకుండా వస్తుంది కాబట్టి అందరికీ మరణం అంటే ఏ ఈరోజు చచ్చిపోతాను అంటే వాడు భయపడతాడు. ఎవడికి చెప్పకుండా రాదా, చెప్పని వచ్చేస్తుంది. అందుకే కాకులు ఏం చేసినాయట, మోసే కాకి అనండి అందరు కూడా, ఎత్తుకుపోయే కాకి కాదు ఇది. ఏలియా యొక్క దర్శనానికి లోబడినాయి అవి, దేవుడు చెప్పిన మాటకు లోబడినాయి అవి. ఆమె నా పల్లకిని మోయడానికి ఇష్టపడ్డాయి అవి. ఆమెన్. ఒకరేమో సన్నిధితో దైవ సేవకునితో మోసుకొని ముందుకు వెళ్ళిపోయారు, ఆటంకాలు అడ్డంకాలు లేకుండా. రెండో వారేమో యుద్ధము చేసే విషయాల్లో మోసుకొని వారు ముందుకెళ్ళారు, ప్రాణాలు పోయినా పర్లేదని. మూడో వారేమో ఆహారము తెచ్చి ఆహారం ఇచ్చి దైవ సేవకుని బలపరిచి దేవునికి స్తోత్రం, పరిగెట్టే శక్తినిచ్చి కార్యాలు చేసే బలం ఇచ్చి అతన్ని వాడుకునేటట్టు చేశాయి. ఆమేన్. దాని తర్వాత చూడండి కొత్త నిబంధనలో కొన్ని మోషనై చూద్దాం. మత్తయి పదిహేడు ఇరవై ఏడు పదిహేడు ఇరవై ఏడు. Thank you Jesus.
అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరచిన ఎడల ఒక షెకేలు దొరుకును, దాన్ని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను.
ఆమేన్. హల్లెలూయా. చేప ఏం మోస్తుంది అది? ఇంకొకసారి చెప్పండి. నేనేం చెప్తానంటే యేసయ్య ట్యాక్స్ కట్టడానికి డబ్బు మోస్తా ఉంది అది. హల్లెలూయా. అదంత సముద్రంలో అది ఏం చేస్తా ఉంది? నోట్లో ఏం పెట్టుకుని తిరుగుతుంది అది? షెకేము అంటే డబ్బు కదా. దేవునికి స్తోత్రం. ఒక బిల్ల పెట్టుకొని తిరుగుతుంది చేప. ఆమేన్. హల్లెలూయా. దేనికోసం? ట్యాక్స్ కట్టడానికి. దేవుంది దేవునికి, కైసరిది కైసరికి ఏమన్నాడు యేసయ్య. సో దానికోసం ఏం చేస్తుంది ఇప్పుడు? దీన్ని ఏమంటానంటే ఇది ఒక మిరకల్ మనీ. అయితే ఇది ఈ చేప మోస్తా ఉంది. ఏం మోస్తుంది? ఎంతమంది ఉన్నారు షెకెన్లు మోసేవాళ్ళు? ఆమేన్. వీలైతే అడుక్కొని తీసుకుపోతాం, కానీ మోసేది మా దగ్గర లేదు బ్రదర్. హల్లెలూయా. మోసుకొని రావాలట. ఎక్కడికి?
ఆయన సన్నిధిలోనికి. ఆమేన్. నువ్వు పల్లకిని మోసేవాడివైతే దేవునికి నువ్వు ధారాళంగా ఇచ్చి దేవుని నామాన్ని నువ్వు ఘనపరిచేవాడిగా ఉంటావు. ఆది సంఘం అదే చేసింది. ఊరికే ప్రార్థనలు అద్భుతాలే కాదు, వారు తమ చిరస్తర ఆస్తిని అంతటిని అమ్మి అపోస్తుల పాదాల దగ్గరికి తెచ్చిపెట్టి దేవుని రాజ్యం ముందుకు స్థాపించబడ్డానికి, నీవు నేను ఈరోజు ఇక్కడ నిలబడ్డానికి మొట్టమొదటి విత్తనం వాళ్ళు వేశారు అక్కడ. వాళ్ళ పంట ఈరోజు మనం కోస్తున్నాం ఇక్కడ. అర్థమైందా? అందుకంటాను, నువ్వు కానుక దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవునికి ఇచ్చే దగ్గరికి వెళ్ళినప్పుడు నీవు ఏదో ఒక అది ఒక ఏమంటారు దాన్ని, ఏదో ఒక ఆచారం లాగా గుడికి పోయినా మందిరం పోయినా ఏదో ఒకటి వేయాల అన్నట్టుగా పోతే నీకు ఏమి ఫలితం ఉండదు. నీకు నువ్వే మోసం చేసుకుంటున్నావు. కానీ దేవుని విషయంలో, దర్శన విషయంలో పల్లకి మోసేవాడిని నేను కూడా ఒక్కనన్న ఆశతో ఆసక్తితో నీ వచ్చి నువ్వు విత్తనం విత్తుతావు చూడు, ఏమైతుంది తెలుసా? నీవు, నీ కుటుంబము, నీ తరతరములను దేవుడు ఆశీర్వదిస్తాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుని రాజ్యములో విత్తినందుకు ఇశ్రాయేలు పంట కోసారు దేవుని బిడ్డలారా. అది దేవుని విధానం. విత్తనం లేకుంటే పంట ఉండదు. మనమంతా రెడీమేడ్ వాళ్ళం, మనకు పంట కావాలి పంట కావాలంటే ఎక్కడొస్తుంది నాయనా? విత్తనం విత్తు అంటే మళ్ళా ఏమంటాడు ప్రభు? సంతోషంగా అంట, ఉత్సాహంగా ఇయ్యాలంట. మళ్ళా గొనుగుతూ, దాంట్లో మళ్ళా డిగ్రీలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎంత పాటపాడి, ఎంత నాట్యం ఆడి, ఎంత జంపులు చేసా, కానుక దగ్గర కూడా పెట్టె దగ్గర పోయేటప్పుడు కూడా అదే నాట్యంతో పోవాలా. చాటున పోయి నీకు ఇచ్చేంత కృప నాకు ఇచ్చినందుకు స్తోత్రం అని చెప్పాలా. హల్లెలూయా. అది కాడి మోయడం అంటే, పల్లకి మోయడం అంటే దేవుని రాజ్యానికి సువార్త ఉచితం అండి. కానీ దానికి కావలసిన దానికి ఏం అవసరం ఉంటుంది? ఇప్పుడు సౌండ్ సిస్టమ్ కదా దేవునికి, సో లైటింగ్ ఇవన్నిటికీ నెలగాగానే ఏమొస్తుంది చెప్పాల గట్టిగా? కరెంట్ బిల్ వస్తుంది. అది ఫ్రీయా? చెప్పాల గట్టిగా. దానికి ఏం చేయాలి మళ్ళీ మనం? Praise the Lord. So ప్రతిదీ కూడా దేంతో కట్టబడి ఉంటుంది? మనీతో కట్టబడి ఉంటుంది. అయితే ఒక కార్యము తలపెట్టినప్పుడు, ఒక మాట ఆత్మ ద్వారా బయటికి వచ్చినప్పుడు ఇచ్చే ఆ దాంట్లో నీవు కూడా ఒక వ్యక్తిగా ముందు నిలబడాల వచ్చి.
అది చాలా ప్రాముఖ్యం. ఇక్కడ అదే జరిగింది. ఇక్కడ ఆ చేప మోసుకొని పోతుందట. నేను అనేది ఏంటంటే, మన జీవితంలో వచ్చిందంతా తినుకుంటా ఉండడం కాదు, సేవింగ్స్ కూడా చేయాలా. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని చిత్తం అవుతే అంటాడు, నాకు ఇచ్చి మీరు ఏమన్నాడు? శోధించండి అన్నాడు. నువ్వు ఇవ్వకుండా శోధిస్తున్నావు, అది ప్రాబ్లం, వాక్యానికి వ్యతిరేకంగా. చేప దానికి మాటలు లేవు, నా మనలో అంత బుర్ర లేదు దానికి. కానీ ఏం మోస్తుంది అది? ఒక షెకెను మోస్తా ఉంది. అది యేసు ప్రభు శిష్యుల యొక్క ట్యాక్సులు కట్టిందట అది. ఆమేన్. దేవుని రాజ్యంలో కూడా పోయిందట దాని కానుక. సో పల్లకిని మోసేవారు ఎటువంటి మోసేవారు ఉండాలా? ఆమేన్. అప్పుడప్పుడు హడావుడి చేయొద్దు, మనందరికీ తెలుసు. దాని తర్వాత చివరిగా మార్కు రెండు ఒకటి రెండు. Thank you Lord. Mark సువార్త రెండవ అధ్యాయం. ఇక్కడ మనం చూస్తే ఒక ఒక ఏమంటారు, పక్షవాతం కలిగిన వాణ్ణి నలుగురు మోసుకొని వచ్చారట. అందరూ ఆమేన్ చెప్పండి. ఎక్కడికి మోసుకొని వచ్చారు వాళ్ళు? యేసయ్య ఒక ఇంట ఉన్నాడు. ఆ ఇంట్లో కిక్కిరిసిపోయే జనము, ఇంటి వాకిటైన స్థలం లేదు. అటువంటి స్థలములోనికి ఈ నలుగురు ఏం చేశారంటే, ఈ సచ్చోన్ని ఎట్లయినా మనం నిలబెట్టాలరా, ఈ సచ్చోన్ని మనం ఎట్లయినా నడిపించాలరా, ఈ సచ్చోనికి ఎట్లయినా జీవం ప్రకటించాలరా, ఈ సచ్చోన్ని ఎట్లయినా యేసు ప్రభు ముందుకు చేర్చాలరా అన్న తీర్మానం తీసుకొని పైకెక్కి కప్పు తీసేశారు. చెప్పండి అందరు కూడా, ఆ కప్పు తీసేశారనండి అందరు కూడా. ఆ కప్పు తీసేసి మంచముతోనే వానిని ఏం చేశారు అనండి, ఇట్లా ఆ కిందికి దించారు. ఎక్కడ దించుతున్నారు ఇప్పుడు? ఇది నలుగురు చేత మోయబడ్డాడు వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే వాడు యేసయ్య ముందుకొచ్చి దిగాడో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, యేసు ప్రభు వాణ్ణి కాదు, ఆ నలుగురు మోసుకొని వచ్చిన వారి విశ్వాసమును చూచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి విశ్వాసాన్ని చూసి ముగ్ధుడైపోయి ఏమన్నాడు తెలుసా? ఏ నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. నీ పాపములు క్షమించబడ్డాయి అనగానే వాడు ఆశ్చర్యపోయారు అందరూ. వాడికి కావాల్సింది ఏంటి? సచ్చుదనంలో నుంచి బయటికి రావాలి, రోగముల నుంచి స్వస్థత కావాలి. కానీ యేసయ్య ఏమంటున్నాడు? నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే ఎవరైతే నలుగురులాగా ఆత్మలను సంపాదించాలి, ఆత్మలను నేను పట్టుకోవాలి, ఆత్మలను నడిపించాలి, ఆత్మలను యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చి వదలాలి అని ఆలోచన చేస్తే వారికి దేవుడిచ్చే కృప ఏంటంటే వాళ్ళ పాపాలు క్షమించేస్తాడు.
ఆమేన్. ఈరోజు ఒక సవాలు విసురుతున్నా, ఎంతమంది తీసుకొని వచ్చావు దేవుని సన్నిధికి నువ్వు? ఎంతమంది నీ చేత నడిపించబడ్డారు? ఎన్ని కుటుంబాలు ఇక్కడికి వచ్చాయి నీ ద్వారా? ఎంతమందిని రాజ్యంలోనికి తీసుకొని వచ్చావు? ఒక్కసారి పరీక్ష చేసుకో. దేవుని కృప అన్నా నేను రావడమే గొప్ప సంగతి అంటావా? లేదన్నా దేవుని కృపలో ఒక పది కుటుంబాలు, ఒక్కడు వచ్చాడన్నా నా ద్వారా ఇన్ని సంవత్సరాల్లో ఒక్కరిని తెచ్చానంటే అది చాలా విలువైనది. ఎంతమందిని తెచ్చావు? మోసేవారు, పని చేసేవారు గమ్మున ఉండరు, మంచాలతోటి ఎత్తుకొని వస్తారు. హల్లెలూయా. వాడి పాపములు క్షమించాడు. వెంటనే అంటాడు, లేచి నీ పరుపెత్తుకొని. Praise God. వ్యతిరేకతలు వచ్చినాయి ఆయన, Jesus is not bother about that. పాపములు క్షమించడానికి ఇతడెవడు, దేవుడే కదా అన్నట్టు అంటే, పాపములు క్షమించడానికి మనుష్య కుమారుడికి అధికారం ఉన్నది అని చెప్పి వాని వైపు తేరి చూసి అని అంటాడు. ఆ వాళ్ళ మీద ఉన్న బీపీ వీనికి తీసింటాడు. ఆమె లేచి నీ పరిపెత్తుకున్నాడు అన్నాడు. అంతే, వాడు దిక్కున లేచి నిలచి పరుపెత్తుకొని, ఒక దగ్గర అయితే మంచం ఎత్తుకొని అన్నది తీసుకొని ఏం చేశాడంటే వారి మధ్యలో నుంచి సాగిపోయాడు. ఇప్పుడు స్థలం ఎట్లొచ్చిందో చూడండి, అదే అద్భుతం. వాడు పైనుంచి దిగాలని, వాళ్ళ విశ్వాసం ఉపయోగపడాలని ఇక్కడ అంతా కిక్కిరిసిపోయింది జనం. మెరకలు జరగగానే అవకా మెరకలు జరగని ఆటోమేటిక్ కార్యాలు జరిగినాయి. హల్లెలూయా. ఆ మంచంతో ఎత్తుకొని వాడు వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మీకు ఒక ప్రశ్న, ఎంతమందిని మోస్తున్నావు ఈరోజు నువ్వు? ఎంతమందిని మోస్తున్నావు ఈరోజు? నీ ప్రార్థనలో ఎంతమందిని మోస్తున్నావు? నీ కన్నీటిలో ఎంతమందిని మోస్తున్నావు? నీ యొక్క పరుగులో ఎంతమందిని మోస్తున్నావు? రేపొద్దున నిన్ను అడిగేది ప్రశ్న అదే, నా కోసం ఏం చేసావు, నా కోసం ఏం తెచ్చావు అంటాడు ప్రభు. ఎవరిని తీసుకొని పోతున్నావు ఈరోజు? ఎవరిని తీసుకొని వచ్చావు దేవుని దగ్గరికి? ఒక్కసారి నిన్ను నువ్వు పల్లకి మోసేవాడు అనేక ఆత్మలను తీసుకొని వస్తాడు. హల్లెలూయా, ఆమేన్. ఆ వృద్ధురాలు, వృద్ధాప్యంలో ఉండే అమ్మగారు తపన పడతా ఉంటుంది ఆమె ఆత్మలను దేవుని దగ్గరికి తేవాలని. ఈ వయసులో ఉన్న మనం ఇంకెంత తపన పడాలో ఒక్కసారి ఆలోచన చేయండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన తపనంత ఒకటే, నేను నా ఇల్లు బాగుంటే చాలు, నా పిల్లలు నేను మంచిగా ఉంటే చాలు, ఎవడెక్కడ పోతే నాకేం, ఏ వాని దగ్గర పోదు, రే వీని దగ్గర పోదు. ఇది మన జీవితం. మారండి.
యేసయ్య పల్లకిని మోయాలా. ఆమె వాళ్ళకి ఆయనకైతే సొలొమోనుకు అరవై మందే ఉన్నారు, కానీ ఇక్కడ లెక్కలేనన్ని మందిగా లేపబడాలా. ఇది ఒక మహా సైన్యముగా రావాలా బయటికి యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకపు సాతాను మనోనేత్రాలు గుడ్డితనం చేసి ఈరోజు ఎంతో మంది ఉన్నారు బయట, అర్థం కావడం లేదు, గమ్యం ఎరగని వారు వాళ్ళు. చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్ అన్నా అంటున్నావు బాగానే ఉంది, నేను వాడు కలిసిమెలిసి తిరిగాం అంటున్నావు బాగుంది, వాళ్ళకి యేసు ప్రభు చెప్పావా? రేపొద్దున వాడే యేసయ్య ముందు చెప్తాడు, అయ్యా నేను నమ్ముకున్నాడని చెప్పే, నా దగ్గర ఒక్క మాట కూడా చెప్పలేదయ్యా, నన్ను నమ్ముకొని ఒక్క మాట లేదయ్యా, ఒకవేళ అన్నింటి నేను మారుకునేవాని ఏందయ్యా అయ్యా అంటే యేసు ప్రభు అడుగుతాడు, వాట్ ఏమన్నా ఏమంటాడు, ఏం చెప్తాను? అందరం లెక్క అప్పచెప్పాల్సిన వాళ్ళమే. కొన్ని పని చేద్దాం. ఆమేన్. పక్కన స్థలం ఖాళీగా ఉంటే లోపల వేదన రావాలి, అయ్యో మందిరం ఇంత విశాలంగా ఉంది, ఈ ప్రాంతంలో ఇంకా ఖాళీ ప్లేస్ కనబడుతుంది, ఈ ప్రాంతంలో కూడా అనేకులు రావాలి కదా, అనేకులు కూర్చోవాలి కదా, కాబట్టి వీరి కోసం నేను పని చేయాలి కదా, వీరి కోసం నేను నేను సమస్తము త్యాగం చేయాలి. ఆ ఆలోచన మనకు రావాలా. దాన్ని అంటారు మోయడం అంటే. ఆమేన్, హల్లెలూయా. కురియోనుడైన సీమోను కూడా ఏం చేశాడు తెలుసా? యేసు ప్రభు సిలువను మోసాడు. గొలగొత్తా వైపు వెళ్తా ఉంటే ఈయనను పట్టుకొని లాగారు. లాగితే కొద్దిసేపు యేసు ప్రభు యొక్క సిలువను మోసాడట ఆయన. మనం కూడా మోయాలా? మోసంతో బ్రతకొద్దు మనం, దేవుని మోసం చేయొద్దు మనం. రక్షణ పొందుకున్న వాళ్ళం మనం అంతా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఒక్క పాపాత్మురాలైన సమరయ స్త్రీతో సమరయ ప్రాంతం అంతా దేవుని దగ్గరికి వచ్చింది. ఆమేన్. She's a evangelist. ఇంకో విషయం తెలుసా? ఆ సమరయలో మళ్ళీ పరిచర్య చేయడానికి ఫిలిప్పును దేవుడు పంపించాడు. ఆయనకు ఈజీ అయిపోయింది సువార్త. కారణం ఏంటంటే ఆ రోజులు ఆమె విత్తనం వేసిపోయింది అక్కడ. ఈరోజు నీ ద్వారా నీ గ్రామం తెరవబడాలా, నీ ద్వారా నీ ఇల్లు తెరవబడాలా, నీ ద్వారా నీ ప్రాంతం తెరవబడాలా, నీవు బహుతరములకు శోభాతిశయముగా మార్చబడాలా. అది దేవుని వాగ్దానం అది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మోకాళ్ళ మీదకి వచ్చి ఒక చిన్న ప్రార్థన చేయి. మోసేవాడిగా ఉన్నావా? చూసేవాడిగా ఉన్నావా? మోకరించు. సులువుగా చిక్కులు పెట్టే పాపాలలో పడి తిరుగుతున్న వాడుగా ఉన్నావా? నిన్ను తన రక్తం ఇచ్చాడు, తన కుమారుని ఇచ్చాడు, అనుకున్నవన్నీ ఇచ్చాడు నీకు. నువ్వైన పల్లకిని మోసేవాడిగా కావాలి.
Thank you Lord. Hallelujah. ఇది మనము పరీక్ష చేసుకునే సమయం అమ్మా. ఒక్క నిమిషం పరీక్ష చేసుకోండి. వాక్యము మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడినాడు. సొలొమోను యొక్క పల్లకి అరవది మంది శూరుల చేత పరివారముగా మోయబడింది. ఈరోజు మనము మోసేవారుగా ఉన్నామా? యెహోషువకు మోసే యాజకులుగా ఉన్నారు. అందుకే అతనికి అడ్డు ఏవి కూడా నిలబడలే, సాగిపోయాడు. దావీదుకు యుద్ధము చేసే దాంట్లో దావీదుతో కలిసి కొంతమంది మోసారు, తమ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా. ఏలియా దినాల్లో కాకులు మోసాయి దైవ సేవకుని కడుపును నింపడానికి. నీవు ఈరోజు ఎక్కడున్నావు? యేసు ప్రభు శిష్యుల యొక్క ట్యాక్సులు కట్టడానికి ఒక చేప ఒక షెకెనును మోస్తా ఉన్నది. అలాగే నలుగురు సువార్తికులు ఒక వ్యక్తిని మోస్తున్నారు మంచం మీదే. యేసు ప్రభు ముందుకు ఏ రీతిగా తీసుకురావాలని, ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని అడ్డంకాలున్నా, ఎన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా వాటిని అనుకూలపరుచుకొని వారు నలుగురు ఆ ఒక్క వ్యక్తిని తీసుకుని వచ్చి యేసు ప్రభు పాదాల దగ్గర పెట్టారు. టైం వచ్చినప్పుడు చెప్తాలే, అన్ని బాగుైనప్పుడు కుదురు కాలం వచ్చినప్పుడు చెప్తాలే, ఇప్పుడు చెప్తే వాళ్ళు వినరేమో, ఇప్పుడు చెప్తే వాళ్ళు తీసుకోరేమో అన్న ఆలోచనతో వాయిదాలు వేస్తున్నావా? జాగ్రత్త, రేపు మనది కాదు, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అన్నాడు ప్రభు. ఈ రక్షణ దినాన్న మనం వాళ్ళకు రక్షణ ప్రకటించకపోతే వారి దినం పెట్టాల్సి వస్తుందేమో, జాగ్రత్త. ఈ కఠినమైన మాట మాట్లాడుతున్నందుకు క్షమించండి, దేవుని ఆత్మ చెప్తుందే నేను చెప్తున్నాను. నువ్వు ఈరోజు ఏదో ఒకటి చెయ్యాలా, ఈరోజు ఏదో ఒకటి జరగాల, ఈ నిమిషంలో ఏదో ఒకటి అయిపోవాలా. దేవుని రాజ్య సంబంధమైన విషయాల్లో వాయిదాలు వేయొద్దు ప్రియ సంగమా, ప్రియ సంగమా, వాయిదాలు వేయొద్దు. వాయిదాలు వేసేటట్టు చేసేది సాతాను. ప్రభు అంటారు, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. కానీ నీవు కూడా కురేనీయుడైన సీమోనులాగా మోయడానికి సిద్ధపడాలా. పౌలు చెప్పినట్లు చెప్పాలా, సువార్త ప్రకటించవలసిన భారము నాపై మోపబడి ఉన్నది. సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ. ఈరోజు శ్రమలు ఎందుకు పాలవుతున్నావంటే నీకు తెలిసిన శుభవార్తను ప్రకటించడం లేదు కాబట్టి.
Gospel is power my brother. సువార్త అది నశించుచున్న వారికి వెర్రితనం, కానీ మనకది దేవుని శక్తి అయి ఉన్నది. చెప్పడం ప్రారంభించు, కార్యాలు చూడడం ప్రారంభిస్తావు. చెప్పక తెచ్చుకుంటున్నావు అన్ని బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు. Oh Jesus, have mercy Lord. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ యొక్క స్వరమును బట్టి మీకు వందనాలయ్యా. నాయనా, మీ పల్లకిని మోసేవారుగా నేను మేము ఉండులాగున మీ కృప దయచేయండి. ఈ పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరములో ఉన్న ప్రతి కుటుంబం, సండే స్కూల్ పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకునైనా అందరము కూడా మోసేవారిగా తయారవుదుము గాక. నైనా గొప్ప దేవా, మీకు వందనాలు. యాజకత్వము ధర్మముతో యాజకత్వములో మేము మోసే కృప మాకు దయచేయండి. మీ సన్నిధిని మోస్తూ మేము పరిచర్య చేసే కృప మాకు దయచేయండి ప్రభువా. నైనా మా ప్రాణాలు సహితము పెట్టినైనా మేము యుద్ధ రంగములో యుద్ధము చేయడానికి మాకు నేర్పించండి అయ్యా. నాయనా, అనేకుల కడుపులు నింపేవారుగా మేము ఉండే కృప మాకు దయచేయండి నాయనా. యేసయ్యా, మీకు వందనాలు నాయనా. అనేకుల అవసరతలు అక్కర్లను తీర్చేవారిగా, అటువంటి షెకినాను మేము పెట్టుకొని జీవించేవారుగా మేము ఉండే కృప మాకు దయచేయండి అయ్యా. ఆ నలుగురు మోసుకొని వచ్చినట్లు మేము కూడా అనేకులను మోసుకొని మీ రాజ్యములోనికి తీసుకొని వచ్చే కృప మాకు దయచేయండి నాయనా. మీరు మమ్మల్ని మోసారు, మేము ఆత్మలను మోయాలి ప్రభువా. నాయనా మీకు వందనాలు నాయనా. అట్టి కృపతో అట్టి భాగ్యముతో నన్ను మమ్మల్ని అందరినీ నింపి నడిపించండి అయ్యా. మీకే వందనాలు. మేము నిన్నటి వారమే కానీ రేపటి వారం కాదయ్యా. రేపేమి సంభవిస్తుందో మాకు తెలియదు నాయనా. తండ్రి యేసయ్యా, ఇప్పుడే మా ఇంటిని మేము చక్కబెట్టుకోవడానికి మీ కృప మాకు దయచేయండి అయ్యా. మా జీవితాన్ని చక్కబెట్టుకోవడానికి మీ కృప దయచేయండి అయ్యా. నాయనా మీకు వందనాలు. విత్తబడిన వాక్యాలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయమని యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని దొంగలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you Father. Hallelujah. ఈ ప్రసవ వేదన మనందరికీ ఆయన రాకడ పర్యంతరం వరకు ఉండును గాక. ఆమేన్. మెసేజ్ బలంగా ఉందన్నా, దేవుడు నాతో బలంగా మాట్లాడాడన్నా అన్నవారు ఆ బలమును ఉపయోగించుకుందరు గాక. ఇక్కడ కాదు, బయట.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు.
ఎవరున్నారయ్యా? ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా? ఈ లోకములో నీవుగాక వేరే.